సార్,
ఫార్మసీ కౌన్సిల్ తరఫున సుమన్ గారు మాట్లాడతారు.
సుమన్ గారు, వందే మాతరం.
ఈరోజు
వందే మాతరం.
కడప బార్ అసోసియేషన్ న్యాయవాదులు ఏదైతే డిమాండ్తో ఇక్కడ రీలే నిరాహార దీక్షలు చేస్తా ఉన్నారో, నిజంగా ఇది న్యాయబద్ధమైనటువంటి పోరాటం అని చెప్పాలి. ఎందుకంటే రాయలసీమలో కడప కేంద్రంగా ఉన్నటువంటి NDPS కోర్టును ఈగల్ కోర్టు అని చెప్పి తిరుపతికి తరలిస్తూ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం 145 జీవో నెంబర్ను రిలీజ్ చేసిందో, దీనికి వ్యతిరేకంగా ఆ జీవోను రద్దు చేయాలి అంటూ వాళ్ళు రీలే నిరాహార దీక్షలు చేస్తా ఉన్నటువంటి పరిస్థితి మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. ఇది న్యాయబద్ధమైనదని నేను ఎందుకంటా ఉన్నానంటే, ఇది వాళ్ళ కోసం, వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు ఇక్కడ ఏం చేయటం లేదు. ఇది ప్రజల కోసం, న్యాయబద్ధమైనటువంటి విధానం కోసం వాళ్ళు ఇక్కడ రీలే నిరాహార దీక్షలు చేస్తా ఉన్నారు. NDPS అంటే మనందరికీ తెలుసు, narcotic drugs and psychotropic substances అని చెప్పి ఈ గంజాయి, హెరాయిన్ ఇలాంటి మత్తు కారక పదార్థాలు ఈ యువత, ముఖ్యంగా యువత వీటిని ఎక్కువగా తీసుకోవటం వల్ల ఎన్నో రకాలైనటువంటి నేరాలకు కొద్ది పెడుదారి పెట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇది దేశానికి కూడా, దేశ అభివృద్ధికి కూడా ఆటంకం కలిగించేటువంటి నేరాలు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి నేరాలపైన ఉక్కుపాదం మోపి వాటిని అరికట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రాసెస్ లో ఎన్నో కోర్టులను పెట్టి, ఫాస్ట్ ట్రాక్ కోర్టులను పెట్టి వాటి ద్వారా వీటిపైన ఉక్కుపాదం మోపాలి. ఒక ప్రొటెక్షన్ ఫోర్సెస్ లాగా కొత్త ఈగల్ ఫోర్స్ అని చెప్పేసి, ఈగల్ కోర్టులు కాదు, ఈగల్ ఫోర్సెస్ అని చెప్పేసి అధికారులను ఒక పోలీసు శాఖే కాకుండా ఔషధ నియంత్రణ శాఖ అయితేనేమి, ఇతర కొన్ని శాఖలను ఏర్పాటు చేసి వీటిపైన ఉక్కుపాదం మోపాల్సినటువంటి పరిస్థితి. అలాంటిది ఇక్కడ ఉన్నటువంటి, అంటే రాయలసీమలో కడప కేంద్రంగా ఉన్నటువంటి కోర్టును ఇంకెక్కడికో తీసుకెళ్లి ఎవరైతే ఈ నేరాలు చేసినటువంటి నిందితులు ఉంటారో, అపరాధుల గురించి పక్కన పెడితే నిందితులు ఎక్కువ ఉంటారు. ఒక వ్యక్తి తప్పు చేస్తే వారితో పాటు ఒక 10 మందిని ఈ కేసులలో ఇరికిచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వాళ్ళందరినీ తిరుపతికో లేకపోతే ఇంకో ఎక్కడో లండన్ లో కోర్టు పెట్టి ఇక్కడ అక్కడికి తీసుకెళ్లి ఈ న్యాయం చేయాలి, ఇటువంటి నేరాలను అరికట్టాలంటే కుదరదు, కష్టం అవుతుంది. కాబట్టి నిరపరాధులు ఉంటారు, అందరూ తప్పు చేసిన వాళ్ళే ఉండరు. అక్యూజ్డ్ 10 మంది ఉంటే అందులో ఒకరిద్దరు మాత్రమే తప్పు చేసిన వాళ్ళు ఉంటారు. కాబట్టి మిగిలిన వాళ్ళు కూడా శిక్ష అనుభవించేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి వీళ్ళు న్యాయవాదులు వాళ్ళ కోసం పోరాడుతున్నారు. కాబట్టి ఇది న్యాయబద్ధమైనటువంటి డిమాండ్ అని చెప్తా ఉన్నాం. ఇటీవల చూస్తే ఈ narcotic drugs and psychotropic substances general గా గంజాయి లేకపోతే జనరల్ గా దొరికేటువంటి మత్తు పదార్థాలతోనే కాకుండా ఈ మధ్య కాలంలో మెడికల్ షాపులలో కూడా కొన్ని మందులు ఉన్నాయి. ట్రమాడాల్, ఇటీవల కాలంలో ట్రమాడాల్ అనే మందుని NDPS Act కిందకి తీసుకురావడం జరిగింది. విచ్చలవిడిగా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకపోయినప్పటికీ విచ్చలవిడిగా మందుల షాపుల వాళ్ళు ట్రమాడాల్ మెడిసిన్స్ ని ప్రజలకు అమ్మడమే కాకుండా ఇతర దేశాలకు, శ్రీలంక, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ వంటి దేశాలకు ఎగుమతులు చేస్తా ఉన్నారు. ఇటీవల కాలంలో తిరుపతిలో కూడా ఒక కేసు నమోదైంది. సో ఈ విధమైనటువంటి నేరాలను అరికట్టాలంటే ఒక ఫోర్స్ ని, సపరేట్ ఎన్ఫోర్స్మెంట్ అథారిటీని ఏర్పాటు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆ దిశగా ఆలోచనలు చేయకుండా, ఆ దిశగా అడుగులు వేయకుండా ఉన్న కోర్టును, ఇక్కడ ఉన్నటువంటి కోర్టును ఎక్కడికో తీసుకెళ్లి రాయలసీమలో ఉన్నటువంటి జిల్లాలకు అన్యాయం చేసే దిశగా తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో ఈ యొక్క నిర్ణయాన్ని ఉపసంహరించుకొని జీవో నెంబర్ 145 ఏదైతే రిలీజ్ చేసిందో వెంటనే దాన్ని రద్దు చేయాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ లీగల్ ప్రొఫెషనల్స్ అసోసియేషన్స్ తరపున, అదేవిధంగా ఏపీ ఫార్మసిస్ట్ల సమాఖ్య తరపున నేను ముక్త కంఠంతో అందరి తరపున ఆ ప్రభుత్వం ఏదైతే తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ విషయాన్ని వెంటనే న్యాయ మంత్రిత్వ శాఖ మంత్రివర్యులు ఎవరైతే ఉన్నారో ఆయన దృష్టికి తీసుకెళ్లి దీనిపైన ప్రభుత్వం వెంటనే ఒక చర్య తీసుకునే విధంగా మేము ఈ న్యాయవాదులందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.